ఒక ఆవిడ చాలా కోపం ఉండేదట అండి పైన పడితే వాళ్ళ పైన అరిచేస్తుండేదట ఫస్ట్ అరిచేసి తర్వాత ఎందుకు అరిచానని చెప్పేదట తర్వాత బాధపడేదట అయ్యో నేను అరిచేసాను ఎందుకు అరిచేసాను ఎందుకు అని సరే ఒక సాధువు వాళ్ళ ఇంటికి వస్తే ఆ సాధువు అని అడిగిందట అయ్యా మాకంత ఆస్తుంది అంతస్తుంది అంత బానే ఉంది ఆరోగ్యం ఉంది కానీ ఒకటే ఒక ప్రాబ్లం ఏంటి అంటే నాకు చాలా కోపం ఎక్కువ ఈ కోపాన్ని నేను ఎలా తగ్గించుకోవాలి అంటే సాధువు అన్నారట ఒక కోపం తగ్గించుకోవడానికి నీకు ఒక మెడిసిన్ ఇస్తానమ్మా ఇది నీ కోపం రాగానే రెండు టేబుల్ స్పూన్లు తాగాలి తాగు ఒక పది నిమిషాలు వదిలేసామంటే ఆ మెడిసిన్ మొత్తం కూడా పనిచేస్తుంది తర్వాత నీ కోపం ఆగిపోతుంది అని అన్నాడు సరే అని ఆవిడ ఇంత చిన్న బాటిల్లో ఆ మెడిసిన్ వేసుకుంటే తీసుకొని రోజు ఎప్పుడైనా కోపం విపరీతమైన కోపం వచ్చి ఇలా రియాక్ట్ అయ్యే ముందు ఒక రెండు టేబుల్ టే టేబుల్ స్పూన్లు తీసుకొని వేసుకొని ఒక పది నిమిషాలు ఏం మాట్లాడకుండా ఆ మెడిసిన్ అంతా ఇంకే అంతవరకు వెయిట్ చేస్తూ ఉండేదట ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఎప్పుడైతే ఈ సాధువు మళ్ళీ వీళ్ళ ఇంటికి వచ్చారో ఆవిడని అడిగారట అమ్మ నీ కోపం తగ్గిందా అంటే అయ్యా కో ఎవరిని అడగట్లేదు నేను మీ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది కానీ ఒకటే చిన్న విషయం ఏంటంటే ఆ మెడిసిన్ అయిపో వస్తుంది నాకు మళ్ళీ ఇంకో బాటిల్ ఇస్తారా అంటే ఆయన అన్నాడట అమ్మ అందులో ఏం మెడిసిన్ లేదు అది కేవలం షుగర్ వాటర్ మాత్రమే అంటే ఎలా పనిచేసింది అని అంటే ఆ మెడిసిన్లో ఏం లేదు నువ్వు పది నిమిషాలు కోపం వచ్చినప్పుడు నోరు మూసుకున్నావు కాబట్టి పనిచేసింది అని అన్నాడట కాబట్టి ది ఓన్లీ మెడిసిన్ ఇఫ్ వీఆర్ కీప్ క్వైట్